హాయ్ గాయ్స్, ఎట్టకేలకి థర్డ్ డే కూడా కంప్లీట్ చేశాను వర్కౌట్స్, సారీ వాకింగ్. సో చెప్పాను కదా లాస్ట్ షార్ట్లో చెప్పినట్టు ఈ వాచ్ గురించి అడుగుతున్నారు. ఇది వచ్చేసి నాకు మా చెల్లెలు ప్రజెంట్ చేసిందండి. అంటే నేను 2 years back gym start చేశాను. ఎప్పుడు నేను మాట్లాడదామన్నప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఏంటంటే అప్పుడు మా చెల్లెలు నాకు గిఫ్ట్ చేసిందండి. అయ్యో నేను వాకింగ్కి వెళ్తున్నాను అని చెప్పేసి గిఫ్ట్ చేసింది. సో దీంట్లో ఏంటంటే మనకు BP, heart pressure and exercise ఎన్ని మినిట్స్ చేస్తున్నాము, స్టెప్స్ కౌంట్ చేసుకోవచ్చు, ఎన్ని కిలోమీటర్స్ నడుస్తున్నాము, వర్కౌట్స్ కూడా ఎక్సర్సైజ్ కింద పెట్టుకున్నాం అనుకోండి మనకు తెలుస్తుంది అనమాట. మనం ఎన్ని కిలో క్యాలరీస్ బర్న్ చేసుకున్నాం అనేవి అన్నీ తెలుస్తాయి. ఇది వచ్చేసి ఫైర్ బోల్ట్ బ్రాండ్ అండి. నాకు 2 years back 2000 పడింది. మా చెల్లెలు నాకు ప్రజెంట్ చేసింది అనమాట. అంటే నేను ఇబ్బంది పడుతున్నాను, నాకు తెలియట్లేదు ఎన్ని క్యాలరీస్ నాకు బర్న్ అవుతున్నాయి, ఇంకా అంటే ఫుడ్ నేను ఎలా తీసుకోవాలి అని చెప్పేసి అర్థం అవ్వట్లేదని తను ప్రజెంట్ చేసింది. సో ఇదన్నమాట ఈ వాచ్ గురించి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను తీసుకొని 2 years అవుతుంది, మధ్యలో 1.5 year దీనికి ఈవెన్ ఛార్జింగ్ కూడా నేను పెట్టలేదు, బట్ అయినా వర్క్ చేస్తుంది అంటే అర్థం చేసుకోండి. అండ్ నేను నిన్నే మెహందీ వేసుకున్నానండి. సో ఇది అన్నమాట. ఈ 3 days video అనేది నేను కంటిన్యూ చేస్తాను. లాంగ్ వీడియోలో ఒక 5 minutes అలా వచ్చేలా చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ వర్కౌట్స్ విషయానికి వస్తే ఇంకొక 15 days తర్వాత స్టార్ట్ చేస్తానండి. ఒకేసారి చేయలేను కదా, రీసెంట్గా సర్జరీ అయింది కాబట్టి మనకి అబ్డామినల్ పైన ఎక్కువ ప్రెషర్ పడకూడదు కాబట్టి నేను చేయట్లేదు. యాక్చువల్గా నాకు వాకింగ్ చేస్తున్నాను కానీ అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండట్లేదండి. ఎందుకంటే ఏదో చేస్తున్నామన్న ఫీలింగ్ అంతే. అదే వర్కౌట్స్ చేస్తే మనకు ఫుల్ క్యాలరీస్ అనేవి ఫుల్ బర్న్ అవుతాయి, మనకు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అదనమాట వీడియో. ఇంకా ఇంతే. ఇంకా ఇదే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. మీకు ఎవరికైనా నాకు తెలిసిన. Welcome back again. So video already intro outro రెండు చెప్పేశాను. బట్ ఇప్పుడు మళ్ళీ ఏంటంటే జిమ్కి వెళ్ళి, సారీ <laughs> ఊరికే జిమ్ అనే వస్తుంది నాకు. గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఫ్రెష్ అవ్వాలండి. ఎందుకంటే ఫుల్ స్వెట్ వస్తుంది కాబట్టి బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోతుంది కదా బయటికి. చాలామంది ఏం చేస్తారంటే జస్ట్ డ్రెస్ చేంజ్ చేసేసుకుంటారు, దానివల్ల చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దట్టు సమ్మర్లో ఇంకా చాలా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో నేను ఇంటికి రాగానే ఖచ్చితంగా బాత్ చేసి ఫ్రెష్ అయిన తర్వాతే ఒక అంటే ఇప్పుడు ప్రజెంట్ నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నానండి 2 days నుండి. అంటే 16:8 ratio, అంటే 8 అవర్స్లో ఏమైనా తినొచ్చు, 16 అవర్స్ మాత్రం ఏమీ తినకూడదు. ఓన్లీ వాటర్ పైనే ఉంటానండి 16 అవర్స్ మాత్రం. మిగిలిన 8 అవర్స్లో తినొచ్చు కదా అని అప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టు తిననండి. ఓన్లీ 1 పుల్కా, లేదు ఇంకొంచెం ఆకలేస్తే 2, అంతే, 2 తీసుకుంటాను. అండ్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా ఓట్, అంటే నైట్ ఓట్స్ని సోక్ చేసి తినడం ఉంది కదా, అది కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే ప్రోటీన్ ఎక్కువ వస్తుంది మనకి, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది ఓట్స్లో. సో అది, అండ్ కార్న్ఫ్లేక్స్ కూడా ఎక్కువ తీసుకుంటున్నాను. సో ఇదన్నమాట. ఒక 1.5 మంత్లో నేను ఎన్ని కేజెస్ తగ్గాలి అని, ఇన్ని తగ్గాలి అని అయితే పెట్టుకున్నాను. ఆ టార్గెట్ రీచ్ అవుతానో లేదో నాకు తెలీదు. మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. లిటరల్లీ చాలా ఏడుపు వస్తుంది. అంటే 2 ఇయర్స్ కష్టపడ్డానండి నేను. ఓన్లీ 2 ఇయర్స్ చపాతీ పైనే ఉన్నాను. ఎంత ఫెస్టివల్ వచ్చినా ఏమొచ్చినా కూడా ఒక రైస్, అసలు రైస్ అనేది తినలేదండి. అంత కష్టపడి వెయిట్ లాస్ అయ్యాను 10 కేజీస్. సో మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకున్నాను, ఇంట్లోనే వర్కౌట్స్ చేసుకున్నాను. సో తగ్గాను, న్యాచురల్గా నేను కన్సీవ్ అయ్యాను. బట్ నా బ్యాడ్ లక్ ఏంటంటే 3 మంత్స్కి అబార్ట్ అయిపోయింది. సో మళ్ళీ 3 మంత్స్ ఏం చేయకూడదు అన్నారు. మనం ప్రెగ్నెన్సీలో ఆబ్వియస్లీ వెయిట్ గెయిన్ అవుతాం కదా. సో నేను మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యాను. నేను 8 కేజీస్ తగ్గితే మళ్ళీ 6 కేజీస్ వెయిట్ గెయిన్ అయ్యాను. అండ్ 3 మంత్స్ తర్వాత మళ్ళీ డాక్టర్ని అడిగి, అంటే తన సజెషన్ తీసుకొని మళ్ళీ వర్కౌట్స్ అనేవి స్టార్ట్ చేశానండి. 2 మంత్స్. 2 మంత్స్ తర్వాత నేను మళ్ళీ కన్సీవ్ అయ్యాను. 9 మంత్స్ వెయిట్ చేశానండి. చాలా అంటే ఆల్రెడీ వెయిట్ ఉన్నాను కాబట్టి చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఫుడ్ విషయంలో వచ్చేసి ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నాను, ఫైబర్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకున్నాను, వాటర్ ఎక్కువ తీసుకున్నాను. బట్ నా బ్యాడ్ లక్ అండి, అలా జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయానండి. నా లైఫ్ అంతా మళ్ళీ 2 ఇయర్స్ కొత్తగా అనిపిస్తుంది. అసలు వాకింగ్ చేస్తుంటే ఇంతకు ముందులా లేదండి. అంటే సర్జరీ అయింది కదా, అంటే సీ సెక్షన్ అయింది కదా, సిజేరియన్. సో కొంచెం నడుస్తుంటే మాత్రం కింద స్టిచెస్ దగ్గర పెయిన్ వస్తుందండి. కానీ చెయ్యాలి, తప్పదు. మళ్ళీ ఇంకొక బేబీ కావాలి అంటే తప్పదు అండి, చెయ్యాలి. మీరు అందరూ అనుకోవచ్చు ఇంత చెప్పడం అవసరమా అని మీరు అనుకోవచ్చు అండి. బట్ నాలాంటి వాళ్ళు చాలా మెంబర్స్ ఉన్నారండి. పిల్లలైన వాళ్ళకి ఇదంతా అవసరమా చెప్పడం అని అనిపిస్తుంది. బట్ పిల్లలు లేని వాళ్ళకి ఈ బాధ ఎలా ఉంటుందో నన్ను చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. అట్లీస్ట్ వాళ్ళ కోసమైనా వాళ్ళైనా నన్ను అర్థం చేసుకుంటారని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఎవరైతే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదని నాకు కామెంట్ చేస్తున్నారో, నేను చెప్పాల్సిన అవసరం లేకపోతే మీకు చూడాల్సిన అవసరం కూడా లేదు, మీరు చూడకండి. మిమ్మల్ని చూడండి చూడండి అని కూడా నేను అడగట్లేదు.
That gents అడుగుతున్నారండి ఆ క్వశ్చన్ వచ్చేసి. జెంట్స్కి ఏం తెలుసండి చెప్పండి? సి సెక్షన్ అంటే ఈజీగా అవుతుంది అనుకుంటున్నారా? 7 లేయర్స్ కట్ చేస్తారండి. ఎంత కష్టంగా ఉంటుంది తెలుసా? స్టిచ్చెస్ ఎంత పెయిన్ వస్తాయి తెలుసా? సో ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ కొంతమంది నెగటివ్ కామెంట్ చేసే వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇన్స్టాలో నాకు చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, నీకు అవసరమా, ఎందుకు ఉన్న తినడం తగ్గిస్తే సరిపోదా, ఇవన్నీ పెట్టడం అవసరమా, ఊరికే నీ పాప చనిపోయిందని చెప్పడం అవసరమా అంటే, మీకు ఆ సిచ్యువేషన్ వస్తే ఎవరైతే నన్ను అంటున్నారో ఊకే నీ పాప చనిపోయింది, నీ పాప చనిపోయింది అని ఊరందరికీ తెలియాలా, యూట్యూబ్లో అందరికీ తెలియాలంటే, నీ పాప చనిపోతే తనకి పెళ్ళయింది, తనకి పిల్లలు ఉన్నారు, ఎవరున్నారో నాకు తెలియదండి, అబ్బాయి మెసేజ్ చేసేది నీకు పిల్లలు ఉన్నారు అనొద్దండి ఆ మాట, కానీ అనాల్సి వస్తుంది. నీకు జరిగితే, నా సిచ్యువేషన్ నీకు వస్తే నువ్వు ఎలా ఉంటావో చూడాలని ఉంది నాకు కూడా. సో ఇలాంటి వాళ్ళ కోసమే అండి ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చేయకండి. నా తంటాలు నేను పడుతున్నాను. అవునండి, మాకు ఎలాంటి ఇన్కమ్ లేదు, మాకు ఎలాంటి సోర్స్ లేదు. మా హస్బెండ్ ఓన్లీ చిట్టీలు వేస్తారండి, తన పైనే డిపెండ్. ఇప్పుడు నేను కొన్ని తనకి చేదోడు వాదోడుగా ఉందామని నేను వేస్తున్నాను. ఆ చిట్టీల మీద బతుకుతున్నామండి మేము మా డాడీని అడిగితే ఇస్తాడు, కానీ మేము ఎవరిని అడగాలని అనుకోవట్లేదండి, అడగం కూడా. ఎందుకంటే వద్దు, అందరికీ దూరంగా ఉంటున్నప్పుడు మనమే. కొంతమంది అన్నారు మమ్మల్ని ఏమంటే, దూరంగా వెళ్ళారు కదా, చూద్దాం ఎన్ని రోజులు రెంట్కున్నారు కదా, ఎన్ని రోజులు ఉండి ఉంటారో చూస్తా నేను కూడా అని చెప్పేసి అన్నారు. మేము వచ్చి 2 years అవుతుందండి బయటికి వచ్చి. లాస్ట్ ఇయర్ ఉన్న హౌస్ రెంట్ వచ్చేసి 5500 అండి. 1 రూపీ కూడా ఎవరిని అడగలేదు. మా డాడీ చాలా టైమ్స్ అడిగాడు నన్ను, రైస్ వేపించాడు, ఇంకేంటి కిరాణం ఇప్పిస్తా అంటే నేను వద్దు అని చెప్పాను. మా అత్తమ్మ వాళ్ళు సిలిండర్ ఒకటి ఇప్పించారు, అంతే అండి. ఇంకా అంతకుమించి నేను ఎవరిని, అది కూడా మేము వద్దన్నాము, బట్ అది కొత్తది తీసుకోవాలంటే కనెక్షన్ 5000 అన్నారు. సో అంత బడ్జెట్ మా దగ్గర లేదండి, అందుకోసం అని చెప్పేసి అది తీసుకున్నాం అంతే. ఇప్పుడు ఉంటున్న ప్రజెంట్ ఉంటున్న హౌస్ రెంట్ అయితే 7500 అండి. అండ్ మెయింటెనెన్స్ వచ్చేసి 400, లిఫ్ట్ ఛార్జ్ వేరు. టోటల్గా కరెంట్ బిల్తో కలిపి మాకు 10,000 అవుతుంది. కిరాణంకి 4,000 అవుతుంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి మేము. బయట మీకు కనిపించిందంతా నిజం కాదు. యూట్యూబ్లో మీరు చూస్తే ఒక 10 మినిట్స్ లేదంటే 20 మినిట్స్ చూస్తారు. బట్ అది రియాలిటీ కాదు అండి. జస్ట్ మేము హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ మాత్రమే పెడతాము. ఎంత బాధ ఉందనేది నాకు తెలుసు. మా హస్బెండ్ నాకు సపోర్ట్గా ఉన్నాడు కాబట్టే నేను ఈ మాత్రం బ్రతుకున్నాను ఇప్పటికీ. తన సపోర్ట్ లేకుంటే మాత్రం నేను కూడా ఎప్పుడో చచ్చిపోయేదాన్నండి. ప్లీజ్ అండి, నా పాప గురించి, తను చనిపోయింది, చనిపోయిన ఆమె గురించి ఎందుకండి ఇంకా మాట్లాడడం? నా బాధ నేను పంచుకుంటున్నాను, నాకు అందులో తప్పేం అనిపించట్లేదు. ప్లీజ్ అండి, దయచేసి ఇంకోసారి నా పాప గురించి నెగటివ్ కామెంట్ చేయకండి. నా నోటి నుంచి కూడా మీకు శాపనార్థాలు పెట్టే ఛాన్స్ ఇవ్వకండి. ఇదండి, నేను ఇది మా రిలేటివ్సే అన్నది కూడా, ఎవరో కూడా కాదు, మా రిలేటివ్సే, మా దగ్గరి వాళ్ళే, కామారెడ్డి వాళ్ళే. వాళ్ళ పేరు చెప్పాలని అనుకోవట్లేదు. నీకు చూడాలి అనిపిస్తే చూడు, లేదంటే హ్యాపీగా అన్సబ్స్క్రైబ్ చేసుకో. నీ ఒక్కడితో నాకు వచ్చింది ఏం లేదు, పోయేది ఏమీ లేదు. నాకంటూ 1000 మెంబర్స్ ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ నా అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా చెయ్యక్క, ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చెప్పక్క అని నాకు చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం మాత్రం నేను చేస్తున్నాను. వాళ్ళకి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను ఇస్తున్నాను అంతే. ఏదో సానుభూతి పొందాలి, జాలి పొందాలి, ఇట్లాంటివి మాత్రం నేను చేయట్లేదండి. చేయాలని కూడా నేను అనుకోవట్లేదు, నాకు అవసరం కూడా లేదు. అవునండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది అమౌంట్ కోసమే. ఎవరైనా అంతే అండి. ఎవరు ఊరికే స్టార్ట్ చేస్తారండి టైంపాస్కి? ఎవరు చేయరు. 1000 రానికే నేను చాలా కష్టపడ్డానండి. ఇప్పుడు ఇంకా 690 అవర్స్ ఉందండి. ఆల్రెడీ నా ఛానల్ ఎప్పుడో అయిపోయింది, 6 మానిటైజేషన్ అయిపోయింది, నాకు అమౌంట్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. బట్ ఇంకా 690 అవర్స్ అయితే తప్ప నాకు అమౌంట్ రావు. సో ప్లీజ్ అండి, నేను చేసే వీడియో ఖచ్చితంగా చూడండి, అట్లీస్ట్ చూడండి. నేను మీకు 10 మినిట్స్ పెడితే దాంట్లో 9 మినిట్స్ అయినా చూడండి ప్లీజ్ అండి. ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరిని అనాలని అనుకోవట్లేదండి. మా రిలేటివ్స్లో ఒక అబ్బాయి నాకు కామెంట్ చేశాడు ఇన్స్టాలో, నీ బండారం అంతా నువ్వే బయట పెట్టుకుంటున్నావు, అవసరం అంటే ఏం తప్పు చేశానని నేను నా బండారం బయట పెట్టుకోనికి? నా పాప చనిపోయిందని చెప్పాను అంతేగాని ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తున్నానా అండి మీకు? చెప్పట్లేదు కదా. ఇప్పుడు వర్కౌట్స్ అవసరమా నీకు అంటే అవును అవసరమే, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు నీకు, ఓకే. నాకు లేరు, నాకు కావాలి, నాకు వర్కౌట్స్ నేను ఇప్పుడు చెయ్యాలా, నాకు అవసరమే. నువ్వు నా హెల్త్ గురించి ఆలోచించి చెప్పుంటే నేను ఒక బ్రదర్లా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ నువ్వు ఏమంటారు డీమోటివేట్ చేస్తూ మాట్లాడుతున్నావు చూడు, అది అస్సలు నాకు నచ్చలేదు. ఇంకెప్పుడు మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, నీకు కూడా పెళ్ళి కావాల్సిన ఒక చెల్లెలుంది, తనకు కూడా ఇలా జరిగితే అప్పుడు నీకు అర్థమవుతుంది. దేవుడి దయ వల్ల జరగొద్దు, అలాంటి సిచ్యువేషన్ రావద్దు. నైట్ 2 o'clockకి 3 o'clockకి లేచి ఏడ్చిన రోజులు ఉన్నాయండి. నేను లేచి ఇంట్లో వెతుక్కుంటున్నాను, నా పాప ఎక్కడ, నా పాప ఎక్కడ అని. నా హస్బెండ్ నా పక్క నుండి చూస్తున్నాడు కాబట్టి నన్ను వదిలి ఒక్క నిమిషం బయటికి వెళ్ళాడండి అతను. సో ఇది నేను అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. దాని నుండి బయటికి రానికి నేను చాలా ట్రై చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, నన్ను డిస్కరేజ్ చేయకండి. సో ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే, బట్ అందరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని భయం వేస్తుంది. అఫ్కోర్స్ యూట్యూబ్లో ఉన్నప్పుడు నెగటివ్ కామెంట్స్ వస్తాయి, బట్ వేరే వాళ్ళు చేస్తే నేను పట్టించుకోనండి. వేరే వాళ్ళు ఎక్కడెక్కడ నుండి తెలుగు రాని వాళ్ళు కూడా అక్క ఏం కాదు నీకు అంత మంచిగా జరుగుతుందని ఇంగ్లీష్లో నాకు మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళకి నా లాంగ్వేజ్ అర్థం కాకపోయినా సరే అక్క సబ్ టైటిల్స్ పెట్టక్క, నీ వీడియోస్ మేము చూస్తున్నాం కానీ మాకు అర్థం అవ్వట్లేదు, సబ్ టైటిల్స్ పెట్టక్క అంటున్నారు. అట్లాంటి వాళ్ళ కోసం నేను చేయాలి అనుకుంటున్నాను, చేస్తాను. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఆపేసేయి. ఆల్రెడీ నీ కామెంట్స్ నేను బ్లాక్లో పెట్టేశాను, నువ్వు చేసినా నాకు రావు. సో ఇప్పుడు ఈ వీడియో అయితే నువ్వు చూస్తావని 100% నాకు తెలుసు. ఇదండి. సో సారీ ఎమోషనల్ అయ్యి ఉంటే, కానీ బాధగా అనిపిస్తుందండి. ప్లీజ్ అండి, ఒక అమ్మాయి బాధ అర్థం చేసుకోండి. నేను 30 ఇయర్స్ అండి, నాకు ఒక పాప కావాలి ఖచ్చితంగా. ఫ్యూచర్లో నీకు ఎంత వస్తుంది, నువ్వేం చేసావు అని అడగరండి, నీకు ఎంతమంది పిల్లలనే అడుగుతారు. ప్లీజ్ అండి, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చూడకండి, కానీ నా కష్టం నేను పడతా. అవును, నాకు లోయర్ అబ్డామిన్లో పెయిన్ వస్తుంది, కానీ నేను చేస్తున్నా, నాకు వీలైనంత మట్టుకు నేను చేస్తున్నా. ఎందుకంటే నేను వెయిట్ లూజ్ అవ్వాలా, నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వాలి అంటే నేను వెయిట్ తగ్గాల. వెయిట్ ఎందుకు పెరిగినావు మరి, అవసరమా అంతంత తినడం అవసరమా, వైజాగ్లో అంతంత తినడం అవసరమా అంటే నువ్వు చూసినావు మేము ఎంత తిన్నాము. నేను చూపించింది ఒక్క బిర్యానీలో, సింగిల్ బిర్యానీలో ఇద్దరం తిన్నాం తెలుసా అండి. టిఫిన్ ఏమీ చేయలేదు, డైరెక్ట్ లంచ్. ఆఫ్టర్ డిన్నర్ కూడా సరిగ్గా చేయలేదు, ఎందుకంటే అరగలేదండి నాకు. మొన్నే కదా ఆపరేషన్ అయింది, అరగట్లేదు నాకు. సో ఏమీ ఇంత ఇంత తిని వెయిట్ పెంచుకొని తగ్గించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా హెల్త్ పైన నాకు కాన్సన్ట్రేషన్ ఉంది, నాకు నా హెల్త్ పైన నాకు కన్సర్న్ ఉంది. నువ్వు అంతగా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, అంతగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోసారి నాకు మెసేజ్ చేసినా నీ వైఫ్ నుండి ఫోన్ నుండి కామెంట్ చేస్తావు ఇప్పుడు, అది నాకు తెలుసు. అక్కడ నుండి కామెంట్ చేస్తే మాత్రం ఇంకా అది స్క్రీన్ షాట్ తీసి మరీ నేను యూట్యూబ్లో పెడతాను. అంతే అండి. Thank you, thank you for watching. So ఇంకా రేపటి నుండి నేను ఏం తింటున్నానో కూడా చూపిస్తానండి వీలైతే. సో ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా డైట్ చేస్తూ వెయిట్ తగ్గాలి అనుకుంటే నాతో పాటు ఛాలెంజ్లో జాయిన్ అవ్వచ్చు. 40 డేస్ ఛాలెంజ్ పెట్టుకున్నానండి నేను. సో ఇది ఫుల్ చెమటలు వస్తున్నాయండి, ఎందుకంటే ఫ్యాన్ వేసుకోకూడదు, ఫ్యాన్ వేసుకుంటే సౌండ్కి వినబడదు. బయట మాట్లాడదామంటే ఎప్పుడు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది. సో ఇది ఇంకా అంతే అండి. Bye bye. And please వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మోర్ ఓవర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.